AM న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ ఎమ్మెల్యే chinthamaneni ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా chinthamaneni ప్రభాకర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. నా కంఠంలో ప్రాణం ఉండగా నా భార్య, కూతురు రాజకీయాల్లోకి రారని, తన కుటుంబ సభ్యులు ఎవరూ రాజకీయాల్లోకి రారని, సోషల్ మీడియాలో వచ్చే వార్తలు అసత్యాలు, అధైర్యపడకండి, అపోహ పడకండి అని chinthamaneni ప్రభాకర్ తెలియజేశారు. chinthamaneni అంటే టీడీపీ, టీడీపీ అంటే chinthamaneni అని, తాను లేనిదే దెందులూరు లేదని, అదేవిధంగా దెందులూరు లేనిదే తాను లేనని chinthamaneni హాట్ కామెంట్స్ చేశారు. ఆవేశపడి క్యాడర్ ఎవరూ కూడా ప్రతిపక్షాలు వేసే ట్రాప్లో పడకండి అని, రేపటి నుంచే దెందులూరులో నారా లోకేష్ ప్రవేశపెట్టిన శంఖారావం కార్యక్రమం ప్రారంభిద్దామని పిలుపునిచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, తమ నాయకుడు చంద్రబాబు నాయుడు కష్టాల్లో ఉంటే ప్రతిఫలం ఆశించకుండా వచ్చి అండగా నిలిచిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని వ్యాఖ్యానించారు. ఎల్లప్పుడూ కొల్లేటి రక్షణ, కొల్లేటి గ్రామ ప్రజల సంరక్షణే నా ధ్యేయమని దెందులూరు మాజీ ఎమ్మెల్యే chinthamaneni ప్రభాకర్ స్పష్టం చేశారు. కొల్లేటి గ్రామాల ప్రజలకు అన్ని విధాలా అండగా నిలిచే దమ్మున్న నాయకుడు మన chinthamaneni ప్రభాకర్ అంటూ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు నినాదించారు. chinthamaneni నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తూ కొల్లేటి గ్రామాల ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి భారీగా తరలివచ్చారు. గుడివాడ లంక నుంచి అధిక సంఖ్యలో గ్రామస్తులు chinthamaneni ప్రభాకర్ సమక్షంలో టీడీపీలోకి చేరారు. టీడీపీలోకి చేరిన వారందరికీ దెందులూరు మాజీ ఎమ్మెల్యే chinthamaneni ప్రభాకర్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు.
ఈ మా ఏలూరు రూరల్ మండలం గుడివాడ గ్రామం నుంచి భారీ ఎత్తున మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా మన దెందులూరు నియోజకవర్గం తరఫున, ఏలూరు మండలం తరఫున, మన ఇన్ఛార్జ్ వర్యులు chinthamaneni ప్రభాకర్ గారి తరఫున వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 8 78 కారు అడ్డు ఉందంటే కొంచెం దాన్ని తీయవలసిందిగా కోరుతారు.
జై తెలుగుదేశం. ఈనాడు పైన ఉన్నటువంటి వారు, కింద ఉన్నటువంటి వారు గత 15 సంవత్సరాలుగా ఈ పార్టీతో నాతో కలిసి నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఈ పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడి కేసులు పెట్టించుకుని గ్రామాల్లో కొట్లాడి ఈ 59 నెలలుగా ఈ పార్టీతో నడుస్తూ కళ్ళల్లో ఒత్తిడేసుకుని ఇంకా రాబోయేటువంటి 40-45 రోజులు ఎన్నికలను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం రేపటి నుంచే ఈ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించాలి. మన క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నా నీకు అండగా, ఏ ప్రతిఫల ఆపేక్ష లేకుండా ఏ రకమైనటువంటి చర్చలు లేకుండా బేషరతుగా నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నానని చెప్పి ఎవరితో కూడా మేము కూడా దానికి కట్టుబడి ఉన్నాం. జరుగుతున్నటువంటి చిన్న చిన్నటువంటి విషయాల్లో మనం చిన్నపుచ్చుకునే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరందరూ కూడా గమనించండి. అడగినటువంటి వారికి సీట్లు ఇస్తామని చెప్పి, మాట్లాడినటువంటి వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పి మరి మనలోనే ఫ్యామిలీ మెంబర్స్ని నా భార్య కానీ నా కూతురు కానీ రాజకీయాల్లోకి నాకు కంఠంలో ప్రాణం ఉండగా రారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇది తప్పనిసరిగా అన్నింటినీ కూడా అధిగమిస్తాం. ఎదటి వాళ్ళు సోషల్ మీడియాలో అనేక విధాలుగా మన్ని బలహీనపరచడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ట్రాప్లో మీరెవ్వరూ కూడా పడొద్దు, పడే అవసరం లేదు. తెలుగుదేశం అంటే ప్రభాకర్, ప్రభాకర్ అంటే తెలుగుదేశం. అంతే. దీనిలో సెకండ్ థాట్ అనేది కూడా లేదు. నేను లేని దెందులూరు లేదు, దెందులూరు లేని ప్రభాకర్ లేడు. ఒకే ఒక మాట, ఒకే ఒక నిర్ణయం, అది మీ అందరి నిర్ణయం. కమ్మర్గంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని, వాళ్ళు ఎవరో ఇవ్వద్దంటున్నారని కాకమ్మ కథలు చెప్తున్నారు. మన పార్టీ నాయకుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి కమ్మర్గంలో ఉన్నటువంటి మన లీడర్ల ద్వారా ఛాలెంజ్ చేస్తున్నారు. మీరు 50 మంది ఈ పార్టీలో ఉండి, ఈ పార్టీలో గతంలో పదవులు అనుభవించిన వాడు కానీ, ఈ పార్టీలో ఈనాడు సభ్యత్వం ఉండి యాక్టివ్గా ఉన్నవాడు కానీ, బయటకు పోయిన సంగతి చెప్పలా. నన్ను కాదనేవారు కమ్మర్గంలోనే కాదు, ఏ కులంలోనూ లేదు నన్ను వద్దనుకునేవాళ్ళు కమ్మర్గంలో కూడా లేరు అని చెప్తాం. అట్లాగే రకరకాల కులాలకు సంబంధించినటువంటి పార్టీ ఇది, బీసీల పార్టీ, అందరినీ కలుపుకెళ్లాల్సినటువంటి పార్టీ. నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చా. ఎవరితో ఏ విధంగా మెసులుకోవాలో తెలియనంత కుసంస్కారాన్ని కాను నేను.
మావాడైనా కానీ మీరు బిల్లు కూడా చేయొద్దు, ఇది ఆపండి అని చెప్పి ఆపించి తడిపించిన తర్వాతే బిల్లు చేపించాడు. ఎందుకంటే ఆయన క్వాలిటీగా ఉండాలి, కొన్ని రోజుల పాటు మన రోడ్ల మీద తిరగాలని చెప్పి అవన్నీ కూడా మనందరం కూడా జనాల్లో తీసుకెళ్ళాలి.
కూడా వెనకాడేది లేదు. ఏ రోజున ఎదురుండి పోరాటమే. దెందులూరు నియోజకవర్గానికే ఆ రకంగా ఉందో.
2009 నుంచే కార్యకర్తకు కానీ నాయకులకు కానీ ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక గౌరవం, ఒక బ్రాండ్ లాగా తయారయ్యారు మన కార్యకర్తలు కూడా.
రాబోయే కాలంలో రేపు ఎలక్షన్ లో మన అందరి ఎమ్మెల్యే శ్రీ chinthamaneni ప్రభాకర్ గారి అటువంటి నాయకుడిని మనందరం కూడా గెలిపించుకోవాలి, గెలిపించుకుని తీరుతాము. ఇప్పటి వరకు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా అదే చెప్పారు. సీటు chinthamaneni గారిదే, గెలుపు chinthamaneni గారిదే. ఖచ్చితంగా విజయ శంఖారావం మన అందరం మోగించుకుంటామని చెప్పి ఈ శంఖారావం ప్రోగ్రాం సాక్షిగా.
ప్రీతమ నాయకులు chinthamaneni ప్రభాకర్ గారికి సూపర్ 6 అనే పథకాలు మనం 6 పథకాలని ప్రతి ఇంటికి వెళ్ళి మండల పార్టీ అధ్యక్షులు కానీ, ఇప్పుడు గ్రామ పార్టీ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ గ్రామ పార్టీ సర్పంచ్లు ఉన్నా తర్వాత ఎంపీటీసీలు ఉన్నా సరే ప్రతి ఇంటికి వెళ్ళి ఒక 5 నిమిషాలు.
ఓటర్ లిస్ట్ అనేది ఇంకా డెత్లు ఉన్నాయి, అలాగే బయట నుంచి కూడా చేర్చిన ఓట్లు ఉన్నాయి. మనందరం కూడా ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఒక దుర్మార్గం మీద యుద్ధం చేస్తున్నాం. ఆ దుర్మార్గం మీద యుద్ధం చేస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రేపు బూతుల్లో కూడా ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్త వహించకపోతే ఈ దుర్మార్గులు మన్నే నానా రకాలుగా ఇబ్బందులు పెడతారు. మన.
నేను chinthamaneni ప్రభాకర్ గారితో ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆయన నిజంగా ఒక కార్యకర్తలాగా ఎక్కడైనా ఈ పాంప్లెట్లు మర్చిపోతే కూడా అంటే నాయకుల మీద అరుస్తున్నాడు అని మనం అనుకుంటాం, కానీ నిజంగా ఆయన ఎంత డెడికేటెడ్ గా ప్రతి ఇంటిలోకి పార్టీ తరపు ఈ మేనిఫెస్టోని చేరవేయాలి, మాట్లాడాలి అని ఆయన ఎంతో నిబద్ధతతోటి అక్కడ పనిచేయటం నాకు చాలా విధానం అనిపించింది. అంతేకాకుండా అక్కడ ఏదైనా సమస్య ఉంటే కూడా ఒక ఇంటి దగ్గర కరెంటు లేదనేది చెప్పంగానే వెంటనే ఏఈ ఫోన్ చేసి వెంటనే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా అంత ఇదిగా మాట్లాడే వ్యక్తి అనమాట ఆయన. అంతేకాదు 2014, నేను 2009 నుంచి కూడా నేను ఆయనతో.